ఒక టన్ను కాస్తుంది ఒక చెట్టు రుమాన్ అనేది. అట్టాడిది కొట్టేసినాడని అందరూ ఎగతాళి చేసినారు, ఇదేం ఫెయిల్యూర్ అవబోతుందని. కట్టినవన్నీ సక్సెస్ సక్సెస్ జమ్మ సక్సెస్ అయిపోయినాయి. యాభై సంవత్సరాలు సార్ దానికి.
యాభై సంవత్సరాలు.
అక్కడి నుంచి కోస్తూ ఉంటే కాయలు పగిలిపోతూ ఉండే. కానీ ఇది గ్రోత్ ఫిట్ మన దేశం మన బాగా వస్తుంది, నాకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఉండదు. మనం చేసిన ఫెయిల్యూర్ అవ్వదు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అందరూ దీని గురించి ఒక మాదిరిగా మాట్లాడారు, బంగారు చెట్లు కూడా అయినారు. ఆ కెమికల్ ఎరువుల కంటే ఇది వేస్తే మనకి ఈల్డింగ్ బాగా వస్తుందని నాకు నమ్మకం ఫుల్లుగా.
అందరికీ నమస్కారం. ఇవాళ గ్రామ బజార్ బృందం చన్సయ్య గారి వేరుశనగను మామిడి తోటలో ఉన్నాం. మామిడి తోటలో చన్సయ్య గారు కొత్త ఎక్స్పెరిమెంట్ చేశారనమాట. ఆ ఎక్స్పెరిమెంట్ గురించి కూడా చెప్తాం. చన్సయ్య గారు చెప్పండి, ఇది ఏ ఊరు, ఏమిటి, మీరు ఎలా వాడారు, దేనికి వాడారు, ఏమిటి అన్నీ మీరే చెప్పండి చన్సయ్య గారు.
చన్సయ్య నా పేరు, మాది ఎన్ఆర్ అగ్రహారం, ఇది నసరాజ్ అగ్రహారం విలేజ్, సత్యవేడు మండలం, తిరుపతి డిస్టిక్. ఇది నేను నెమజాప తీసుకొచ్చినాను, వేరుశనగంతా వేసినాను, మామిడి చెట్లు గ్రాఫ్టింగ్ చేయించాను. దాంట్లో కూడా గ్రోత్ బాగా వస్తూ ఉండదు. ఈ చెట్లు కూడా మామిడి చెట్లు కూడా బాగా హైగా బాగా పెరుగుతుంది, పూతలు కూడా వస్తుంది, ఆడ ఆడ గిల్లుతూ ఉన్నాము, బాగానే ఉంది. కెమికల్ ఎరువులు కానీ ఈ ఎరువు బాగుంది, ఈ గ్రోత్ ఫిట్ కానీ నెమజాబ్ బాగా వస్తున్నది. వేరుకుళ్ళు కూడా అది కంట్రోల్ అయిపోయింది, సత్వ కూడా బాగా వస్తున్నది. పదమూడు ముప్పై ఐదు ఎరువు వేయాలనుకున్నాం, ఈ నెమజాప్ వేసినాక బాగా వచ్చేసినాక దాన్ని ఆపేయను. లేకపోతే పొటాష్ వేయాలనుకున్నాం ఇప్పుడు సరే ఎందుకులన్నీ మనం గ్రోత్ ఫిట్ వేసినామంటే బాగా ఈల్డింగ్ వస్తుంది, అంటే అవుట్ అని కూడా బాగా వస్తుంది సార్ చెప్పినాడు.
అవును.
దానివల్ల ఇప్పుడు మన పొటాష్ కూడా వేయలేదు, గ్రోత్ ఫిట్ వేయిస్తాము అని ఆపేసి ఉన్నాం.
ఏమన్నా తేడా కనపడుతుందా అండి?
తేడాని బాగుంది సార్, ఇది తేడానే ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ తేడానే. లాస్ట్ ఇయర్ కన్నా ఇప్పుడు బాగానే ఉంది. శనికి మాత్రం నేనే ఈ సీజన్లో వేసింది, కొంతమంతా పైరు పెట్టేసినారు చూడండి, అంత ల్యాండ్స్ అంతా పైరు.
ఓ ఓ అన్నీ ఓకే. అంటే మీరు అన్నీ కొత్తగా చేయటం మీరేనన్నమాట చన్సయ్య గారు.
మేనేజ్ చేస్తాను అది, కానీ సక్సెస్ అవుతుంది.
శభాష్,
ఏది చేసినా అది ఆ ప్రకృతి అనేది కరుణిస్తున్నది నన్ను.
Very good.
కానీ ఇంకోటి కూడా మనం చేసిన ఫెయిల్యూర్ అవ్వదు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అందరూ దీని గురించి ఒక మాదిరిగా మాట్లాడారు, బంగారు చెట్లు కూడా అయినారు, ఎంత దాదాపు రెండు మూడు లక్షలు వస్తుంది సంవత్సరానికి. ఇది ఎట్టంటే పచ్చలకు పోతాయి సార్, ఉగాదికంత వెళ్ళిపోతుంది. ఒక చెట్టు వచ్చి కనీసం పది ఇరవై బస్తాలు కాస్తుంది, ఒక టన్ను కాస్తుంది ఒక చెట్టు రుమాన్ అనేది. అట్టాడిది కొట్టేసినాడని అందరూ ఎగతాళి చేసినారు, ఇదేం ఫెయిల్యూర్ అవబోతుందని. కట్టినవన్నీ సక్సెస్ సక్సెస్ జమ్మ సక్సెస్ అయిపోయింది ఆ గ్రాఫ్టింగ్ చేసిన వల్ల.
అంటే అది
కానీ ప్లస్ ఇప్పుడు వేసిన వల్ల ఇంకో స్ట్రెంత్ కూడా వస్తున్నది బాగా.
మీరు ఎందుకు ఇలా చేయాలని అనిపించింది మీకు?
ఎందుకంటే హైట్ వెళ్ళిపోయినాయి సార్ చెట్లు, అక్కడి నుంచి కోస్తూ ఉంటే కాయలు పగిలిపోతూ ఉండే.
ఎంత అయితే అంటే దానికి ముక్కాలు ఇంకా దాసి వెళ్ళిపోయినాయి చెట్లు.
ఆ.
ఆ నుంచి కోసినామంటే కనీసం పది బస్తాలు నాలుగైదు బస్తాలు వెళ్ళిపోతూ ఉన్నాయి.
అదే.
మే నెలలో కట్టినాం ఈ గ్రాఫ్టింగ్స్ అంతా, అంటే టూ ఇయర్స్ తర్వాత క్రాప్ వస్తుంది.
ఉమ్.
కానీ మనం మందు వేసిన వల్ల కూడా నెక్స్ట్ ఇయర్ రేపు మార్చి ఏప్రిల్లో క్రాప్ వదులుతాం ఐడియా ఉండదు నాకు.
ఉమ్.
మామూలుగా వచ్చి దీనికి ఇచ్చి మామూలు ఎరువు ఎన్పీకే వేస్తారు కాబట్టి మొక్క స్ట్రెంత్గా రాదు, మళ్ళీ క్రాప్ వదిలింటే ఆడ వెయిట్ వస్తే కొమ్మ దెబ్బతింటుంది అనుకునే ఐడియాతో ఉన్నాము.
ఉమ్. ఉమ్.
కానీ ఇది గ్రోత్ ఫిట్ మన దేశం మన బాగా వస్తుంది, నాకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఉండదు.
మామిడి మొక్క వ- వయసు ఎంత?
యాభై సంవత్సరాలు సార్ దానికి.
యాభై సంవత్సరాలు. ఓ, ఇప్పుడు మీ అన్నీ యాభై సంవత్సరాలు.
అవి చిన్న చెట్లు మొత్తం తనిగ పెట్టా ఈ అంత అవి తనిగ పెట్టి ఎంత ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయినాయి.
అదే అదే చిన్న తన్నీగా. ఓకే.
ఇప్పుడు నేను కట్ చేసిన పైన ఇప్పుడు మొన్న అంతా కట్ చేసిన ఇగురు అట్లా అల్లుకునేసింది. ఇప్పుడు మనం మందు వేసినాక పైన కట్ చేసినామంటే ఇట్లా దిగుతుంది గొడుగులాగా చెట్టు, దానివల్ల కట్ చేసుకుంటూ వచ్చేస్తాం. ఇప్పుడు అట్నే రౌండ్గా వస్తుంది చెట్టు.
అంటే ఇప్పుడు ఈ చెట్టు మీద నుంచే మీరు ఇక అన్ని రకరకాలుగా అన్నీ అవును, గ్రాఫ్టింగ్ చేయించారు.
ఆహా, వేరే తోటలు తెచ్చాం సార్ మొక్కని, అవి తీసుకొచ్చి ఇక్కడ గ్రాఫ్టింగ్ చేయించినాం. ఏడ బాగా కాస్తున్నదో ఆ చెట్టు కూడా ఎంత హెల్తీగా ఉండదో, ప్రతి సంవత్సరం చెట్టు కాస్తుందో దాన్ని చూసి ఆలోచించి అన్ని బెనిఫిట్ ఉంటే నా చెట్టు కొమ్మని తీసుకుని దీన్ని కట్టినాం.
ఇప్పుడు
హెల్తీగా ఉండాలా, పురుగు ఉండకూడదు, చెట్టు ఎండిపోయి ఉండకూడదు, ప్రతి సంవత్సరం ఈల్డింగ్ ఇవ్వాలి మనకి.
అవును. ఇప్పుడు ఈ అంట్లు ఎప్పుడు తీసి మళ్ళీ నాటుతారు?
ఇంకా నాటేది అంతే సార్, అదే సెట్ అయిపోతుంది అంతే, తీసి నాటేది అంత లేదు, అదే వచ్చేస్తుంది.
ఓ, ఇక ఆ చెట్టే అయిపోతుంది. ఓకే ఓకే ఓ ఓ
కింద ఇప్పుడు కట్టింది ఏంది
రుమానే సార్, ఇది రెడ్గా వస్తుంది ఆపిల్లాగా.
అంటే ఇప్పుడు కింద చెట్టు పండు వస్తుంది. ఇంతకుముందు చిన్న కింద చెట్టు పై పైదే వస్తుంది, కాయ పైదే వస్తుంది.
అది కాదు అది సార్, ఇది కట్టినా అది వస్తుంది, పైదే వస్తుంది.
ఇంకా అదే
కిందది ఓన్లీ మదర్ మదర్ బ్రాంచ్ అంతా సపోర్ట్ పోషకాలు అది వస్తుంది, కానీ స్పీడ్గా వస్తుంది.
ఇది పోషకాలు ఇస్తుంది, వెరైటీ అది వస్తుంది.
ఇప్పుడు ఈ చెట్టు అంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది, కానీ దీంట్లో వచ్చి మదర్ చెట్లో మాత్రం స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది.
అవును.
నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తుంది సార్. ఇప్పుడు వెళ్ళిపోంటుంది సార్ పైకి, దానిలో సగం వచ్చేసి ఉంటుంది. నేను నాలుగు సార్లు దాన్ని కటింగ్ చేయించా, చేసేసినట్టునే అల్లుకునేసింది.
ఓ
ఒక మొక్కకి పది మొక్కలు వచ్చేసింది చుట్టూరు. ట్రిమ్మింగ్ శుద్ధంగా చేసి దానికి బాగా వెలుతురు గాలి పడితే మళ్ళీ బాగా వస్తుంది.
అవును, అది సూర్యరశ్మి చాలా అవసరం.
అవసరము స్ప్రే చేసినా కూడా అన్ని మొక్కకు పడాలి, పురుగు ఉండేది అన్నిటి పడితే అది బాగుంటుంది, గ్రోత్ కూడా బాగా వస్తుంది.
అవును అవును అవును. ఇది మొత్తం మామిడి తోట ఎన్ని ఎకరాలండి?
ఇది సార్ ఇది వచ్చి రెండున్నర ఎకరా ఖాళీ భూమి ఒకటి, అంత నాలుగు ఎకరాలు సార్ ఈ భూమి.
ఓకే.
కానీ ఒకసారి వాడినాం కాబట్టి ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు వాడి చూస్తాం, అదే కంటిన్యూ చేద్దామని.
అవును.
ప్రస్తుతం ఆకుపచ్చదనము, ఆ చెట్టు కొమ్మల స్ట్రెంత్ కలగా ఉంది చెట్టు కూడా. మామూలుగా వచ్చి మన ఎన్పీకే అట్లా యూరియాలు వేస్తే కూడా అది ఒక ఒక డిఫరెంట్గా ఉంటుంది, క్వాలిటీ తక్కువలాగా ఉంటుంది. దానివల్ల ఏ మందు వేయకుండా ఫస్ట్ వేసామంతే ఎరువు, ఎన్పీకే డిఏపి యూరియా వేసినామంతే. కానీ ఇవాళ పద్నాలుగు ముప్పై ఐదు వేసేసి ఉంటాను, పొటాష్ ఇది జిప్సం వేసేసి ఉంటాము, అది కూడా వేయలేదు. సరే మంది గ్రోత్ ఫిట్ ఉంది కదా, దీన్ని ఒకసారి వాడి చూద్దాము, నెక్స్ట్ రిజల్ట్ రేపు నెక్స్ట్ నవంబర్లో మళ్ళీ వేయాలి ఎంతో కూడా శనిగి సీజన్ అప్పుడు. ఈ మందు బ్రహ్మాండం ఉంది సార్, ఎవరైనా వాడచ్చు, రైతులు అనేవాళ్ళు, బ్రహ్మాండ రిజల్ట్ వస్తుంది.
భూమి బాగుంది, భూమి గుల్లబారుతుంది. మామిడి చెట్టు కన్నా ప్రతి ఫ్రూట్స్ కూడా ఈ మందు వేయచ్చు. బ్రహ్మాండంగా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. చిన్నప్పటి నుంచి మా విలేజ్లో ఉన్నాం. మాది మాకు విలేజ్ రాసపాలెము. మా పిల్లల చదువులు మా మిస్సెస్ ఇక్కడ వల్ల ఇక్కడికి వచ్చి చేరిపోయినాము. అక్కడ కూడా భూములు ఉన్నాయి మాది. అప్పుడు నుంచి అలవాటే, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా తెలుసు వ్యవసాయం గురించి తెలుసు. ఈ మధ్యలో టచ్ పోయింది, మళ్ళీ ఈ ల్యాండ్ కొని పదేళ్ళు అయింది, మళ్ళీ కంటిన్యూ అయింది. వ్యవసాయం గురించి బాగా తెలుసు. ఇది యాభై ఏళ్ళ చెట్టు. ఇది హైట్ పెరిగిపోతా ఉండి కాయ కోసేటప్పుడు రైతులకు చాలా నష్టం వస్తున్నది. కాయ పగిలిపోయేసేది. ఒక పది మూటలుగా వచ్చి పడిందంటే ఒక చెట్టుకి ఐదు మూటలు పోయేది, వేస్టేజ్ అవుతున్నది. దానివల్ల దీన్ని కటింగ్ చేసేసి కొత్త మొక్కను తీసుకొచ్చి గ్రాఫ్టింగ్ చేయించినాము. దీన్ని గ్రాఫ్టింగ్ చేయించినాం, కానీ బాగుంది. ఈల్డ్ గిల్డ్ బాగా టూ ఇయర్స్ కంతా వచ్చేస్తుంది గ్రాఫ్. ఇది కూడా ఇది కూడా సార్.
ఓకే.
ఇది మామూలు చెట్టు నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది. ఇది టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ మామూలు క్రాప్ వచ్చేస్తుంది. రైతుకి ఎలాంటి నష్టం అంతా ఏం లేదు. కానీ హైట్ వల్ల నష్ట రైతులు మాత్రం నష్టపోతారు. కాయ కింద పడుతుంది, పగిలిపోతుంది, అది క్వాలిటీగా ఉందో ఏరు పారేస్తారు. ఆ మార్కెటింగ్ పోతే పది రూపాయలు ఐదు రూపాయలు అడుగుతారు, రైతే నష్టపోయేది. ఆ ఎన్బీకే ఎరువుల కన్నా ఈయన వల్ల చెట్టు బాగా గ్రోత్ బాగా వస్తూ ఉండదు. రేపు నాకేమన్నా హండ్రెడ్ పర్సెంట్ రేపు ఈల్డింగ్ కూడా బాగా రావచ్చు అని ఐడియాతో ఉన్నాను సార్. ఈ గ్రోత్ ఫిట్ బాగానే పనిచేసే మరి ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే మరి నాకు ఫుల్ కన్ఫామ్గా ఉండదు దీనిపైన.